మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
అయోధ్యలో భక్తులకు రామయ్య దర్శనం మొదలైంది. నిన్న బాలరాముడి ప్రాణప్రతిష్ఠ పూర్తి కావడంతో ఇవాటి నుంచి ఆ బాలరాముడి దర్శనానికి అనుమతిస్తోంది రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. ఉదయం ఏడు గంటల నుంచి పదకొండున్నర వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. బాలరాముడిని దర్శించుకునేందుకు భక్తులు అయోధ్యకు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే గర్భాలయంలో కొలువుదీరిన రాముల వారిని చూసేందుకు క్యూ కడుతున్నారు. ఒకేసారి వేలాది మంది భక్తుల రాకతో అయోధ్య నగరి భక్తజన సంద్రంగా మారిపోయింది. ఎటు చూసినా అయోధ్య రామనామస్మరణతో మారుమోగుతోంది. తొలిసారి రాముడిని దర్శించుకునేందుకు భక్తులు ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. అయోధ్య రాముడి దివ్య రూపాన్ని చూసి పులకించిపోతున్నారు. యూపీ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రాముడి దర్శనం కోసం భారీగా తరలిస్తున్నారు. మరోవైపు భక్తుల దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రామజన్మభూమి ట్రస్ట్ భారీ ఏర్పాట్లను చేస్తోంది. అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా భద్రతని కట్టుదిట్టం చేశారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.